బరువు తగ్గాలని అందరం అనుకుంటాం, కానీ ఆ ప్రాసెస్లో స్ట్రెంగ్త్ని కోల్పోతాం. ఎలా అంటే strict diets or unplanned diets వల్ల. ఈ వీడియోలో మీకు సింపుల్ ఎఫర్ట్స్తో బరువు తగ్గి స్ట్రెంగ్త్ పెంచుకోవడం ఎలానో చెప్తా. మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం విజిటర్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జనరల్గా అందరూ చెప్పే సాధారణ పాయింట్స్ కాకుండా కాస్త కొత్తగా సింపుల్గా చెప్పే 5 ఇంపార్టెంట్ పాయింట్స్ని చెప్తా, ఫాలో అయిపోండి. ఫస్ట్ వన్, ఉదయాన్నే ప్రోటీన్ ఫ్రంట్ లోడింగ్ చేయాలి మన బాడీకి. ఎలా అంటే రోజులో మొదటి భోజనంలో అంటే బ్రేక్ఫాస్ట్లో తప్పనిసరిగా గుడ్లు, పెరుగు, పన్నీర్, పప్పులు, స్ప్రౌట్స్ ఇలాంటివి ఉండేలా చూసుకోవాలి. ఇవి ఆకలిని తగ్గిస్తాయి, స్ట్రెంగ్త్ని పెంచుతాయి. రెండవది, 12 గంటల ఈటింగ్ విండో. ఎలా అంటే ఉదయం 8 నుండి రాత్రి 8 వరకు మాత్రమే తినండి. మిగతా టైంలో శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. ఇది ఫ్యాట్ బర్నింగ్కి, మంచి నిద్రకి రెండింటికి ఉపయోగపడుతుంది. ఇంకా మూడవది, స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్. జిమ్కి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఇంట్లోనే చిన్న చిన్న వ్యాయామాలు చేసేయచ్చు. ఉదయం 20 స్క్వాట్స్, వాల్ పుషప్స్, ఒక్క నిమిషం ప్లాంక్. ఇవి రోజంతా మన మెటబాలిజంని యాక్టివ్గా ఉంచుతాయి. ఇంకా నాలుగవది, స్మార్ట్ కార్బ్స్ పెయిరింగ్. అంటే రైస్ లేదా రోటీ తింటే దానికి పక్కన ప్రోటీన్ వెజిటబుల్స్ తప్పగా జోడించాలి. కార్బ్స్ ఒంటరిగా తినకండి, అప్పుడు బరువు తగ్గడంలో ఇబ్బంది ఉండదు. ఇంకా ఐదవది, ఈవినింగ్ రీసెట్ రిచువల్. అంటే డిన్నర్ అయ్యాక 10 నిమిషాలు మొబైల్ లేకుండా, తిన్న వెంటనే టీవీ ముందు కూర్చోకుండా స్లో వాక్ చేయండి. ఇది జీర్ణక్రియకి బాగా పనిచేస్తుంది, బాడీకి రాత్రి ఫ్యాట్ బర్న్ మోడ్లోకి తీసుకెళ్తుంది. ఇవే 5 స్పెషల్ పాయింట్స్. ఉదయాన్నే ప్రోటీన్, 12 గంటల విండో ఈటింగ్, చిన్న చిన్న strength exercises, smart carb pairing, night walk. వీటిని యాజ్ టీజ్గా ఫాలో అయితే బరువు తగ్గడమే కాకుండా మన స్ట్రెంగ్త్ని కూడా మనం పెంచుకోగలుగుతాం. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.